జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో వాలి చేసినటువంటి పనులు దుష్కరాణి సురైరపి, దేవతలకు కూడా సాధ్యం కాదు రామ. అట్లాంటి గొప్ప గొప్ప పనులు వాలి చేశాడు. అందుకనే ఆ వాలి చేసిన పనులు తలిస్తేనే నాకు భయం వేస్తుంది రామా. రామా, నువ్వు నాకు సన్మిత్రం మిత్రవత్సలః, మంచి మిత్రుడవు, సరి అయినటువంటి మిత్రుడవు. అందుకే నిన్ను నమ్ముకున్నా నేను. అయితే వాలి బలము నాకు తెలుసు, కానీ అప్రత్యక్షంతు మే వీర్యం సమరే తవ రాఘవ, నీ బలపరాక్రమాల గురించి నాకు తెలియదు. నేనెప్పుడూ ప్రత్యక్షంగా నీ బలపరాక్రమాలను చూడలేదు రామా. అందుకే హో రామా, వాలికి భయపడి ఈ రకంగా మాట్లాడుతున్నానే కానీ నిన్ను వాలితో పోల్చటం లేదు రామా. వాలికి భయపడి ఈ రకంగా మాట్లాడుతున్నానే కానీ నిన్ను అవమానించటము కోసము కాదు రామా. వాలికి భయపడి నేను ఈ రకంగా మాట్లాడుతున్నానే కానీ నిన్ను భయపెట్టటం కోసం కాదు రామా. నీలో ఉండేటటువంటి గొప్ప తేజము నాకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆ తేజస్సుకు కారణం నువ్వు ఆడిన మాట తప్పవు, నీ స్థిరమైన బుద్ధి, ఇవన్నీ నీలో ఉండేటటువంటి అద్భుతమైన తేజస్సుకు కారణం. అద్భుతమైన గుణాలన్నీ నివురు కప్పిన నిప్పులాగా నీలో ఉన్నాయి రామా, అది నాకు స్పష్టంగా కనిపిస్తోంది అని ఈ రకంగా సుగ్రీవుడు అనగానే రాముడు చిరునవ్వుతో సుగ్రీవునితో మళ్ళీ ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. శ్రీరామచంద్రుడు అంటూ ఉన్నాడు, సుగ్రీవా, నీకు నా పరాక్రమ విషయములో విశ్వాసాన్ని కలిగించేటటువంటి ప్రయత్నం నేను చేస్తా. నీకు నా మీద విశ్వాసము లేకపోతే ఆ నమ్మకాన్ని నేను కలిగిస్తా అని సుగ్రీవుడిని రామచంద్రుడు ఓదారుస్తూ రాముడు తన కాలి బొటన వ్రేలితో రాఘవో దుందుభేః కాయం పాదాంగుష్ఠేన లీలయా, దుందుభి శరీరాన్ని రామచంద్రుడు తన బొటన వ్రేలితో ఆడించి 10 ఆమడల దూరంలో పడేటట్టుగా విసిరేశాడు రామచంద్రుడు. అది చూశాడు సుగ్రీవుడు. కానీ ఏమన్నాడంటే, రామా, ఇప్పుడు ఈ దుందుభి కళేబరము బాగా ఎండిపోయి గడ్డిపోచలాగా తేలికైపోయింది.
మరి ఇంతకుముందు వాలి విసిరేసినప్పుడు ఎట్లా ఉంది దుందుభి శరీరం? రక్తమాంసాలతో ఉండి బాగా బరువుగా ఉంది. అంతేకాదు, వాలి విసిరేసినప్పుడు వాలి పరిస్థితి ఎట్లా ఉందో తెలుసా రామా? వాలి బాగా అప్పటిదాకా యుద్ధం చేసి చేసి అలసిపోయి ఉన్నాడు. అందులోనూ మత్తులో ఉన్నాడు. అలసిపోయి మత్తులో ఉన్నప్పుడు అంతటి బరువైన దుందుభి శరీరాన్ని అవలీలగా విసిరేశాడు రామా. కానీ నువ్వు చేసిందేమిటి ఇప్పుడు? ఎండిపోయిన శరీరాన్ని విసిరేశావు. అందుకే నా అత్ర శక్యం బలం జ్ఞాతుం తవ వా తస్య వా అధికం. నీ బలము ఎక్కువ, వాలి బలము ఎక్కువ అని నేను తెలుసుకోలేకపోతున్నాను రామా. అయితే నువ్వు ఒక్క సాలవృక్షాన్ని నీ బాణముతో ఛేదిస్తే నాకు అర్థమవుతుంది నీ బలము గొప్పదా వాలి బలము గొప్పదా అని.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.